హలో అండి, విడి రోజుల్లో ఎలాగూ హడావుడే, సండే రోజైనా కూడా ఇలా గుమగుమలాడే సాంబార్తో అదిరిపోయే బెండి ఫ్రై చేసి మంచి మీల్స్ తయారు చేద్దాం వచ్చేయండి. ముందైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే నేను ఏం చేస్తున్నాను అంటే ఏ మసాలా పౌడర్ వాడకుండా sambar చేస్తున్నానండి. అందుకే కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం నాలుగు అంటే నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని అలా లైట్గా ఫ్రై చేద్దాం. చాలా బాగుంటుందండి ఆ ఫ్లేవర్ సాంబార్లో నుంచి వచ్చేది. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే ములక్కాయలు కొంచెం ఎక్కువసేపు వేగుతాయి మిగతా కూరగాయలతో పోలిస్తే, అందుకని చెప్పి వీటిని ఫస్ట్ వేస్తున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత ఇందులోకే పచ్చిమిర్చి కూడా వేసుకొని, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. మరి ఇప్పుడు sambar మంచి సువాసన రావాలనుకోండి, కావాల్సిన కరివేపాకు కూడా వేసేసుకోవాలి కదా, అందుకని ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనం ఇలా ఈ ఫ్రై అవుతూనే ఉంటాయి పక్కన కూరలన్నీ కడిగి రెడీ పెట్టుకోవాలండి. నేనైతే ఇందులోకి బెండకాయలు వేస్తున్నాను. బెండకాయలు అండ్ ఫస్ట్ అయితే ఒక్కొక్కటి వేసి అలా లైట్గా వేపుతూ ఉండాలి. బెండకాయలు ఇంకా చాలా వేసుకుంటారండి, ఇందులో క్యారెట్ వేసుకుంటారు, దోసకాయ, సొరకాయ అన్నీ వేసుకుంటారు. నేనైతే మాత్రం ఇవి బెండకాయలు అండ్ టమాటా ఈ మూడే వేస్తున్నాను అనమాట. అందుకని ఇప్పుడు టమాటా కూడా వేసుకొని అలా ఫ్రై చేసుకుందాము. ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి వెల్లుల్లిని కొంచెం తీసుకొని ఒక ఆరేడు రెమ్మలండి అలా తీసుకొని చక్కగా దంచుకొని ఆ వెల్లుల్లి రెబ్బలు అండ్ ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇందులోనే ఫ్రై చేసుకుందాము పోపులోనే. వెల్లుల్లి ఫ్లేవర్ అంతా పట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. చక్కగా మంచి గుమగుమలాడే రావాలి అంటే ఆ ఫ్లేవరు వెల్లుల్లి కంపల్సరీ ఉండాల్సిందే. ఇలా వేసుకున్న వాటిని మనం సిమ్లో పెట్టుకొని చక్కగా చిన్న సెగ మీద మగ్గించుకోవాలండి. ఏదైనా సరే స్పీడ్గా హై ఫ్లేమ్లో పెట్టిన దానికన్నా ఇలా సిమ్లో పెట్టించుకొని మగ్గించుకున్నదే బాగుంటుంది. ఇందులో నేను నానబెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఒకేసారి రుచికి సరిపడా వేసేసేసుకోండి పసుపు ఉప్పు మాత్రము. ఇప్పుడు ఇలా మరిగిన దాంట్లోనే వేగేసిన దానిలో మనం ఎసరు పోసుకోవాలన్నమాట. అందుకని చెప్పి వాటర్ మీకు ఎంత sambar అయితే కావాలో ఆ సాంబార్కి సరిపడా నీళ్లు కూడా పోసుకొని చక్కగా దాన్ని అలాగా మరగనిద్దాము. ఈ లోపల మనము కాంబినేషన్గా నంచుకోవటానికి బెండకాయ ఫ్రైస్ చేద్దాం అనుకున్నాం కదా, దానికోసమని జల్లించిన శనగపిండి, కొంచెం ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారము వేసుకొని చక్కగా ఒక పౌడర్ని అయితే రెడీ చేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లో అన్నీ వేసుకొని ఇప్పుడు బెండకాయల్ని ఇలా మధ్యలోకి తీసుకొని గింజలు తీసేసేయాలండి. గింజలు తీసేసిన తర్వాత ఒక అంగుళం అంగుళం ముక్కలాగా అనమాట. దీన్ని మళ్ళీ ఇంకొక రెండు ముక్కల్లాగా చేసుకొని ఇలా మీరు ఎన్ని బెండకాయలు అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నారో అన్ని ముక్కలు ఇలా రెడీ చేసుకొని చక్కగా ఈ పిండంతా బెండకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటూ ఉందాము.
అటుపక్క అయితే sambar మరిగిపోతూ ఉంటుంది. ఈ లోపల మనం ఈ పని చేసుకుంటూ ఉన్నామనుకోండి, టైం అంతా ఒకే టైంలో రెండు అయిపోతాయి అన్నమాట. అందుకని కొంచెమే నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకుందామండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే జార్ అయిపోకూడదు. జార్ అయిపోయిందనుకోండి ఆ క్రిస్పీనెస్ రాదు, మెత్తగా వస్తాయి. మళ్ళీ టేస్ట్ బాగానే ఉంటాయిలే కానీ కరకరలాడుతూ రావన్నమాట. అందుకని లైట్గా ఎట్లా జస్ట్ పిండి దానికి పట్టుకోవాలి అంతే. అంటే ఈ పిండి అంతా బెండకాయ ముక్కలు పట్టుకునేలాగా పెట్టుకొని చిన్న చిన్నగా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్నాము అంటే ఎంతండి, రెండు మూడు సార్లు అలా చిన్న చిన్నగా వేసుకున్నామంటే సరిపోతాయి అన్నమాట. జారవకుండా చూసుకోండి. ఇప్పుడైతే ఇక్కడ sambar మరిగిపోతుందండి. మనం ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న పప్పు ఉంది కదా, దాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. పప్పు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకే రుచికి సరిపడిన కారము, ధనియాల పొడి కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందామండి. బాగా మరిగిపోయింది sambar. ఎప్పుడు కూడా మనం పోసిన వాటర్ కన్నా సగం అయిపోయేంతలాగా మరిగించుకోవాలండి. అంటే రెండు గ్లాసులు నీళ్ళు పోసామనుకోండి, అది గ్లాస్ నీళ్ళు అయ్యేదాకా మరిగించుకుంటే అసలు ఆ ఫ్లేవర్ అంతా సాంబార్లోకి వస్తుంది అనమాట. ముక్కలు అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకే అంటారు మరగా మరగా sambar చాలా బాగుంటుందని చెప్పి. దీనిలోనే లాస్ట్గా అయితే మాత్రం కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి అలా కలుపుకున్నాము అంటే మన sambar అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం అక్కడ బెండకాయలు రెడీ చేసుకుని అట్టు పెట్టుకున్నాం కదా, అవి కూడా ఫ్రై చేసేసుకుందాం. ఎంతోసేపు పట్టదు. ఆయిల్ పెట్టుకున్నాను బాండీలో, హీట్ అయింది ఆయిల్. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న బెండకాయ ముక్కలన్నీ ఇలా కొంచెం కొంచెంగా విడివిడిగా ఉండేలాగా వేసేసేయండి. కలపకుండా విడివిడిగా ఉండేలాగా వేసుకున్నాం అనుకోండి, మనకు తీయడం కూడా ఈజీ అయిపోయింది అనమాట. ఇలా అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఒక మూడు నాలుగు నిమిషాల్లో అయితే ఫ్రై అయిపోతాయండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలా నంచుకుంటే మాత్రం ఎంత బాగుందో. ఒక సైడ్ ఫ్రై అయినాక వేరే వైపు తిప్పి అలా కాల్చుకుంటూ చక్కగా మంచి బంగారు రంగు వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి అయితే తీసేసేసుకుందాము. మిమ్మల్ని అయితే సూపర్గా మెచ్చుకుంటారండి ఈ కాంబినేషన్తో. ఒకసారి అయితే చేసి పెట్టండి, అబ్బా ఎంత బాగున్నాయో అంటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసినా కూడా తింటారండి పిల్లలు, చాలా ఎంజాయ్ చేస్తారనమాట, అంత బాగుంది. చూసారు కదండి, ఇది sambar with బెండి ఫ్రైస్. నచ్చితే లైక్ చేయండి వీడియోని.